ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనం మిధున లగ్న జాతకులకు రవి భగవానుడు గురించి మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఈ మిధున లగ్న జాతకులకు లగ్నంలో రవి ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా వారికి అప్పుల బాధలు ఎక్కువగా పెరగడానికి ఆస్కారం. కాబట్టి వీరు రుణ అప్పులు పెరగకుండా ఉండటానికి ప్రతిరోజు లక్ష్మీ గణపతి అష్టోత్తరం కానీ రుణ విమోచన శ్లోకం కానీ చదువుకోవాలి. అదేవిధంగా ప్రతి రోజు దేవాలయాన్ని సందర్శించి ఆంజనేయ స్వామికి చెందిన సింధూరాన్ని ధరించండి. మిథున లగ్నమై రెండో స్థానంలో రవి ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మిథున లగ్నమై రెండో స్థానంలో రవి భగవానుడు ఉంటే వారు ఆంజనేయ స్వామికి ఆంజనేయ స్వామికి ఆకు పూజతో పూజ చేయించుకోండి. అదేవిధంగా ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు సోదరుల వలన మంచి గుర్తింపు రావడానికి ఆస్కారం. మిథున లగ్నమై నాలుగో స్థానంలో, దీన్ని మాతృస్థానం అంటాము. ఈ మాతృస్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారి తల్లికి అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరికి భూమి అంటే భూమికి సంబంధించిన వ్యవహారాల్లో డబ్బు ఖర్చు కావడానికి ఆస్కారం. అదేవిధంగా వీరికి వీరి తల్లి అనారోగ్య సమస్యల వల్ల వీరు చదువుకునే సమయంలో చదువుకి ఆటంకాలు ఏర్పడటానికి ఆస్కారం. కాబట్టి ఆటంకాలు ఏర్పడకుండా ఉండాలంటే ప్రతిరోజు ఓం నమః శివాయ, పక్షులకి ఆహారం, గోవులకి ఆహారం అందించటం, నీరు ఇవి అందించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఆటంకాలు లేకుండా ఉండడానికి ఆస్కారం. అంతేకాకుండా ఐదో స్థానంలో అంటే పంచమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సోదరుల వలన నష్టం కలగడానికి ఆస్కారం. అదేవిధంగా సుఖాలు దుఃఖాలు సమానంగా ఉంటాయి. కాబట్టి వీరు లక్ష్మీదేవికి కుంకుమ అర్చన చేయండి. అదేవిధంగా జ్యోతిర్లింగాలు ఉన్నటువంటి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను సందర్శించండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ విధంగా చేసినట్లయితే శ్రీశైలం కానీ శ్రీకాళహస్తి కానీ ఇట్లా ఈ విధంగా జ్యోతిర్లింగాలు ఉన్న ప్రదేశాలకు వెళ్ళండి. అక్కడ ఆ స్వామికి అభిషేకం చేయించుకోండి. ఆరో స్థానంలో అంటే షష్టమ స్థానంలో మిథున లగ్నమై షష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్టయితే వారికి శత్రువులు శత్రువుల వలన సమస్యలు కష్టాలు రావడానికి ఆస్కారం. కాబట్టి వీరు నరసింహస్వామి అష్టోత్తరం చదవటం, నరసింహస్వామికి చెందిన దేవాలయాన్ని సందర్శించి అక్కడ ఆ స్వామి వారి సేవ చేసుకోవాలి. అప్పుడు ఆ శత్రువుల నుంచి బయటపడడానికి ఆస్కారం. అదేవిధంగా సప్తమ స్థానంలో సప్తమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి వివాహం అయిన తర్వాత వారి భార్యకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి ప్రతిరోజు శివుడికి అష్టోత్తరం, ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయించుకొని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. దానివలన భార్యకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఆస్కారం. అష్టమ స్థానం ఎనిమిదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్టయితే వారికి అనవసరమైన ఖర్చులు వస్తాయి. అదేవిధంగా వారికి ఏ పనులు చేసినా వాటిలో సమస్యలు ఆటంకాలు ఏర్పడటానికి ఆస్కారం. కాబట్టి వీరికి ఎనిమిదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వారు తప్పనిసరిగా జ్యోతిర్లింగాలు సందర్శించటం, జ్యోతిర్లింగాలకు సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించిన లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరం, శ్లోకాలు, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. నవమ స్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో రవి భగవానుడు ఉంటే వారి తండ్రికి అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం. అనారోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి తొమ్మిదవ స్థానంలో వారు లక్ష్మీనారాయణకు లక్ష్మీనారాయణకు అష్టోత్తరం చదవండి. అదేవిధంగా ఆ లక్ష్మీనారాయణ దేవాలయాన్ని సందర్శించండి. అప్పుడు వారికి ధనం రాబడి ఎక్కువగా ఉంటుంది. పదవ స్థానంలో పదవ స్థానంలో రవి ఉన్నట్లయితే ఈ జాతకుడు పుణ్య కార్యక్రమాలకి ఎక్కువగా ఖర్చు డబ్బు ఖర్చు చేయటం, అదేవిధంగా పుణ్య కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అదేవిధంగా పది మందుల సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. పదకొండవ స్థానం అంటే ఏకాదశ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి అన్నాదముల వల్ల భోగభాగ్యాలు అనుభవిస్తారు. వీరు లక్షాధికారి అని చెప్పుకోవచ్చండి.
పన్నెండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి శత్రువుల వలన ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు. కాబట్టి వీరు పన్నెండవ స్థానంలో మిథున లగ్నమై రవి భగవానుడు పన్నెండవ స్థానంలో ఉంటే శివుడికి ప్రతి సోమవారం సోమవారం శివాలయానికి దర్శించడం, అభిషేకం చేయించుకోవటం, ఆంజనేయ స్వామికి ఆకుపూజ ప్రతి మంగళవారం ఆకుపూజ చేయించుకొని మన్నసుత్త పారం చేయించండి నలభై మూడు రోజులు. ఈ విధంగా చేసినట్టయితే సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.